Welcome to Ramoj T V.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday.
ఫోటోలు తీ, వీడియోల కన్నా ఫోటోలు తీ, వీడియో నేను తీస్తాను.
తింటున్నా. తినిపిమ్మా పెద్దమ్మా. క్లాప్స్ కొట్టండి, క్లాప్స్ కొట్టండి. Right right okay. మా అందరికీ నమస్కారం అమ్మా. మా ముందుగా అందరికీ శుభ శుక్రవారం శుభాకాంక్షలు తల్లి. మా ఈరోజు మన అనంతపురం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని కమలానగర్లో ఉండే మన మహిళా నిరాశ్రయుల ఆశ్రమమునందు అనంతపురం జిల్లా రామగిరి మండలం కుంటిమద్ది గ్రామ వాస్తవ్యులు గౌరవనీయులు శ్రీ మంద ఓబులేసు గారి జన్మదిన శుభ సందర్భంగా ఈరోజు వీరి కుటుంబ సభ్యులు, వీరి ధర్మపత్ని శ్రీమతి మంద ఓబులమ్మ గారు, కుమారులు గౌరవనీయులు శ్రీ ఎం లింగమయ్య గారు, గౌరవనీయులు శ్రీ శ్రీ ఎం ఆదిశేషు గారు, కోడళ్ళు శ్రీమతి కళ్యాణి గారు, శ్రీమతి మన్విత గారు, మనవళ్ళు చిరంజీవి సాయి చరణ్, చిరంజీవి ప్రణవ్ సాయి మరియు వీరి కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు అందరూ కలిసి ఈరోజు మన మహిళా నిరాశ్రయ ఆశ్రమం నందు కేక్ కట్ చేసి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడమైనది. ఈ శుభ సందర్భంగా గౌరవనీయులు శ్రీ మంద ఓబులేసు సార్ గారికి ఆ భగవంతుడు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు ప్రసాదించాలని, భవిష్యత్తులో ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని ఆ భగవంతుడిని మనసారా మా ఆశ్రమం తరఫున ప్రార్థి పెట్టండి. ఇంకా కొంతమంది దీంట్లో వచ్చేయండి, కొంతమంది దీంట్లో వచ్చేయండి, అందరూ కవర్ అవుతారు.
కొన్ని ఫోటోలు పెట్టా, ఫోటో ఫోటో వీడియో నేను తీస్తాను.
ఈరోజు నేను పుట్టినరోజు, మా తల్లి గర్భం నుంచి వచ్చిన ఒక రోజు, మంచి రోజు. ఈరోజు ఇది వృద్ధాశ్రమం. ఈ ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమం చేస్తే నాకు, నా కుటుంబ సభ్యులకు, నా పిల్లలకు అందరికీ దేవుడు మంచి జరుగు జరుపుతారని చెప్పనని ఈరోజు ఇక్కడ ఈ ఆశ్రమం నందు అన్నదాన కార్యక్రమాన్ని పెట్టారు. మా కొడుకు లింగమయ్య, మా మా ఇంకొక కొడుకు ఆదిశేషు, కోడలే కళ్యాణి మణిమిత, నా భార్య ఓబలమ్మ, నా మనవడు చైతన్య సాయి శరణ్, తర్వాత చైతన్య, ప్రణవ్ సాయి, వీరందరికీ ఇంకా మా కుటుంబ సభ్యులందరికీ దేవుడు చల్లగా దీవించాలని చెప్పనని ఈ జన్మదివ జన్మ దినం శుభాకాంక్షలు చెప్పినటువంటి నా మిత్రులకు, నా సెల్లులో చూసినటువంటి మా మిత్రుల శోభిలాసులందరికీ కూడా పేరు పేరు నా ధన్యవాదాలు. ఈ ఆశ్రమాన్ని నడుపుతున్నటువంటి ఈయన భాష ఆయనకు కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏదైతే జన్మదిన శుభాకాంక్షలు ప్రతి ఒక్కరూ జరుపుకొని సంతోషంగా దేవుణ్ణి ప్రార్థించాలని చెప్పనని వారికి వారి కుటుంబాలకు ఈ జన్మదిన శుభాకాంక్షలు నా ఫోటోలు కానీ నావన్నీ చూసినటువంటి నా మిత్రులందరికీ కూడా వారికి కూడా వాళ్ళ కుటుంబాలందరికీ దేవుడు చల్లగా ప్రార్థ దీవించాలని చెప్పి నేను కోరుకుంటూ నేను వాళ్ళందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
భాషా సార్.